బ్రేకింగ్లో చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. కోటేకల్ సమీపంలో రెండు కార్లు ఢీకొట్టాయి. ఈ ప్రమాదంలో ఐదుగురు స్పాట్లోనే మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రులకు తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
డ్రైవర్కి ఏమో డ్రైవర్కి ఏమీ లేదు. Hospital.
Yes, Raj news on screen exclusive visuals చూస్తూ ఉన్నాం మనం. కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించినవి. కోటేకల్ సమీపంలో రెండు కార్లు ఢీకొట్టాయి. ప్రమాదంలో ఐదుగురు స్పాట్లోనే మృతి చెందారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ మధు సిద్ధంగా ఉన్నారు. మధు, ఈ ఘటన ఎలా జరిగిందని చెప్తున్నారు? ఎవరన్నా ప్రత్యక్ష సాక్షులు ఉన్నారా? వాళ్ళతో మనం మాట్లాడడం జరిగిందా?
రమణ, కర్నూలు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ రోజు తెల్లవారుజామున నాలుగు ఇరవై నిమిషాలకు ఒక Fortuner car, Swift Dzire car ఎదురెదురుగా ఢీకొనడం కూడా జరిగింది. ఈ ప్రమాదంలో ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరి ఫార్చునర్ కారులో ఉన్న వారు ఆ ఫార్చునర్ కారులో ఎయిర్ బెలూన్స్ ఉండడంతో వారు ప్రాణాల అదే గాయాల పాలతో తప్పించుకున్న పరిస్థితి నెలకొంది. ఏదైతే చలికాలం కావడంతో ఉదయాన్నే మంచు కూడా ఎక్కువ ఉండడంతో ఎదురెదురుగా వస్తున్న వాహనాలు ఈ బలంగా ఢీకొన్నాయి. నాలుగు ఇరవై నిమిషాల తెల్లవారుజామున కావడంతో అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు చెప్తున్న ప్రకారంగా డ్రైవర్ ఏమైనా నిద్రమత్తులో ఉండే ఉండు ఉండు ఉండొచ్చు అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. మొత్తానికి ఉదయం రాఘవేంద్ర స్వామి దర్శనార్థమై వచ్చిన కర్ణాటకకు చెందిన వారు ఆ అక్కడికి దర్శనం అనంతరం తిరుగు ప్రయాణంలో మృతి చెందడం కూడా జరిగింది. అదేవిధంగా హైదరాబాద్ నుంచి ఒక వివాహ వేడుక కోసం అని చెప్పేసి ఆదోనికి వచ్చిన వారికి ప్రమాదం చోటు చేసుకుంది. దీనిపైన మంత్రి మండేపల్లి రాంప్రసాద్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అధికారులను కూడా ఆదేశించారు. రోడ్డు ప్రమాదాల పైన గట్టి చర్యలు చేపట్టాలి, నివారణ నివారణ చర్యలు చేపట్టాలని కూడా చెప్తున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఈ ప్రమాదాన్ని నివారించడంలో అధికారులు పూర్తిగా విఫలమవుతున్నాయని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. రోజు ఒక ప్రమాదం జరుగుతూనే ఉంది కర్నూలు జిల్లాలో, నంద్యాల జిల్లాలో పదుల సంఖ్యలో చనిపోతున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే వీటిని నివారించడంలో అటు రవాణా శాఖ కానీ ఇటు పోలీస్ యంత్రాంగం కానీ ఈ చర్యలు చేపడుతున్నట్లు కూడా కనిపించడం లేదు. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఈ ప్రభుత్వ యంత్రాంగము ఈ స్పందించడం తప్ప ప్రమాదాలు జరగకుండా నివారణ చేపట్టాలని కూడా చెప్తున్నారు. అదేవిధంగా ప్రయాణికులు కూడా తాము ప్రయాణించే జాగ్రత్తలు తీసుకొని ప్రయాణం చేయాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి అయితే నెలకొంది. ఏదైతే తెల్లవారుజామున ఐదు మంది ఆ ప్రమాదంలో చనిపోవడంతో ఈ కర్నూలు జిల్లాలో ఈ వార్త పూర్తిగా అందరినీ కలిచివేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. దీంట్లో ప్రమాదంలో ఒక చిన్న పిల్లోడు కూడా ఆ ఉన్నారు. అయితే మొత్తానికి కర్ణాటక వాసులు కావడంతో వారిని వారి కుటుంబ సభ్యులకు ఈ సమాచారం తెలియజేసే పనిలో ఉన్నారు పోలీస్ యంత్రాంగం. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ ప్రమాదాలను నివారించాలని కూడా కోరుతా ఉన్నారు. అదేవిధంగా నిత్యం ప్రమాదాలు చోటు చేసుకుంటున్నా కూడా ప్రమాదం జరిగిన తర్వాత ఆ ఈ ప్రభుత్వ యంత్రాంగము ఈ చర్యలు చేపట్టాలి అని చెప్పాలి. వాటికి ప్రమాదం జరగక ముందుకే చర్యలు తీసుకునే విధంగా ఉండాలి. అదేవిధంగా హైవేలు ఉన్నాయి, హైవేలలో రోడ్డు సేఫ్టీ ఉంటుంది. దానికి సంబంధించి ఈ పెట్రోలింగ్ వాహనాలు ఉంటాయి. ఆ పెట్రోలింగ్ వాహనాలను కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఏదైతే ఇప్పుడు ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదం గతంలో కూడా ఇక్కడ ఒక కూలీలు ఆటోలో వెళ్తూ ఒక ముగ్గురు చనిపోయిన పరిస్థితి అయితే నెలకొంది. ఆ మలుపు దగ్గర పూర్తిగా కనపడని పరిస్థితి, ఎదురుగా వచ్చే వెహికల్ ఆ ప్రమాదాలు వేగం నియంత్రించే విధంగా అక్కడ ప్రమాదం స్పాట్లను గుర్తించాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి అయితే నెలకొంది.
Yes, okay okay thank you Madhu.
Ramana.
మేము హైదరాబాద్ నుంచి ఆదోని వస్తున్నాం అండి. మా బ్రదర్ వాళ్ళ అబ్బాయిది రిసెప్షన్ ఉంటే మొన్న రేపల్లో మ్యారేజ్ అయిపోయింది. అది ఆ రిసెప్షన్ కూడా చూసుకుందాం బయలుదేరాం. ఆల్మోస్ట్ మన అరేకల్ ఆ విలేజ్ దగ్గరికి వచ్చిన తర్వాత ఒక స్విఫ్ట్ డిజైర్ అతను సడన్గా ఆపోజిట్ డైరెక్షన్, మాకు ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చి సడన్గా హిట్ చేశారు. ఇంకా అన్కాన్షియస్లో మాకేం తెలియలేదు. మేము దిగిపోయాము. మా వైఫ్కి, మా పాపకి, నాకు, డ్రైవర్కి కొంచెం చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి.
ఎన్ని గంటలకు జరిగింది?
Around four twenty five to four thirty మధ్యలో.
మీరు ఎంతమంది ఉన్నారు సార్ కార్లో?
మేము ఫోర్ మెంబర్స్.
ఏమైనా అందరికి గాయాలైనా?
లేదు, చిన్న చిన్న గాయాలు. డ్రైవర్కి కొంచెం బ్యాక్ సైడ్ బోన్ చిన్న ఫ్రాక్చర్ అయింది అంతే, మిగతా అంతా ఓకే. వైఫ్కి కూడా చిన్న ఫ్రాక్చర్ ఉంది అంతేగాని అది హీల్ క్రాక్ ఏదో చెప్తున్నారు డాక్టర్ గారు, ఓకే.
అవతల వాళ్ళు ఎవరైనా తెలిసిందా?
తెలియదండి వాళ్ళు ఎవరో. మేము అక్కడ కూర్చుని ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ నేను ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఎక్కడో కోలార్ నుంచి వస్తున్నారని అన్నారు. వన్ నాట్ ఎయిట్కి కాల్ చేశారు మా పక్కన ఉన్న సపోర్టర్స్. అందరం దగ్గర నుంచి చూసి వన్ నాట్ ఎయిట్ ఎక్కించి ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చాము. మిగతా వాళ్ళు ఇలా వచ్చారు.
ఎంతమంది చనిపోయారు సార్ అక్కడ స్పాట్?
అది ఐడియా లేదండి, అసలు చూడలేదు మేము. అసలు ఆ కార్ త్రీ మెంబర్స్కి గాయాలని మేజర్గా, నాకు కొంచెం చిన్న చిన్న అయినాయి.
మీకు ఎంతమంది గాయాలైంది సార్ మీకు?
హ్యాండ్కి లెఫ్ట్ హ్యాండ్ రప్చర్ అయిపోయింది బాగా, కొంచెం ఇక్కడ తగిలింది, దాంతో ఓకే. నా మాది ఫార్చునర్ అండి.
మీ వెహికల్ ఏది సార్?
ఆపోజిట్ డైరెక్షన్లో కార్ వచ్చి హిట్ చేశాడు, నిద్రలో ఉన్నట్టున్నాడు అతను. ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చి చాలా స్పీడ్గా వచ్చి గుద్దాడు. గుద్దిన తర్వాత మా కారు ట్విల్ట్ అయిపోయింది అసలు మొత్తం.
వాళ్ళే గుద్దినారా సార్?
వాళ్ళే హండ్రెడ్ పర్సెంట్
ఎయిర్ బెలూన్స్ ఏమైనా ఓపెన్ అయినా సార్?
ఓపెన్ అయ్యండి. మా కారులో మేము సీట్ బెల్ట్ పెట్టుకుని ఉన్నాం, ఎయిర్ బెల్ట్స్ కూడా.